TEJANEWSకి స్వాగతం. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ నాయకులతో కలిసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆటోలో ప్రయాణించి ఆటో డ్రైవర్లతో మమేకమయ్యారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సేవలో విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. దాదాపు మూడు లక్షల మంది ఆటో వాళ్లకు పదిహేను వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగిందని చెప్పారు. స్త్రీ శక్తి పథకం అమలుతో ఆటో వాలాలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. గత ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేసిందన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా నగదు జమ కాకపోతే మరలా జమవుతాయని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అక్టోబర్ నాలుగున ఆటో డ్రైవర్ల ఖాతాలో నగదు జమ చేశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను సూపర్ హిట్ చేశామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని గుర్తు చేశారు. విద్యా వ్యవస్థలో మంత్రి నారా లోకేష్ కొత్త సంస్కరణలు తీసుకొచ్చారని కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో గుంతలమయమైన రోడ్లతో ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడ్డారన్నారు. గుంతలమయమైన రోడ్లను పద్నాలుగు వందల కోట్లతో మరమ్మతులు చేశామని తెలిపారు. బుచ్చి ఊటుకూరు రోడ్డుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎనిమిది కోట్ల నిధులు కేటాయించడంపై ఆమె హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో నేను భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన రాష్ట్రం మొత్తం జరుగుంది. ఈ కార్యక్రమం దాదాపు మూడు లక్షల మంది ఆటో డ్రై ఆటో డ్రైవర్ల నుండి ఆటో ఓనర్లు అనాలా, వీళ్ళ అకౌంట్లకి దాదాపు పదిహేను వేలు చొప్పున అకౌంట్లో వేసింది గవర్నమెంటు. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అనే బస్సు ఉచిత బస్సు సేవలు లేడీస్కి ఉచిత సేవ అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదు, ఆటో ఓనర్లు ఇబ్బంది పడకూడదు అనే దృష్టిలో ఈరోజు ఈ పదిహేను వేలు అనేది ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఎవరెవరు అర్హులో వాళ్ళందరికీ కూడా అకౌంట్లో వేసారు. దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు డబ్బు మూడు లక్షల మందికి వేయడం జరిగింది.
ఇంతకు ముందు ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి రెండు లక్ష రెండు వందల అరవై కోట్లు ఖర్చు చేశారు. మన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఇంత ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్థికంగా మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎంత ఇబ్బందుల్లో ఉందో, అయినా కానీ ఖచ్చితంగా మనము ఇది చెయ్యాలా అనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడైనా ఇదైతే ఈ కార్యక్రమాన్ని జరపగలిగాడు, జరిపాడు. ఎవరికైనా అర్హులు ఏదన్నా కారణం వల్ల రాలేదంటే ఖచ్చితంగా అది కూడా మీ అకౌంట్లకి త్వరలోనే మీ అకౌంట్లో ఖచ్చితంగా అకౌంట్లో పడుతుంది. మన నెల్లూరు జిల్లాలో దాదాపు పదిహేడు వేల మందికి అర్హులు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లకి ఖచ్చితంగా పడతాయి. కోవూరు నియోజకవర్గంలో దాదాపు పదిహేడు వందల రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి వాళ్ళ అకౌంట్లో కూడా చెల్లిస్తారు. ఎవరికైనా రాకపోతే కూడా ఖచ్చితంగా మీరు అర్హులైతే మీరు ఖచ్చితంగా అడగండి, అది కూడా మీ అకౌంట్కి ఇది అవుతుంది. ఆర్టీసీ బస్సులు తర్వాత రవాణాకి మనకి ఆటోలే ముఖ్యం. అందుకనే ఆటో వాళ్ళు ఎవరు కూడా ఈ స్త్రీ శక్తితో ఇబ్బంది పడకూడదు అనేదే ఇటువంటి కార్య మంచి కార్యక్రమం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఆటో ఓనర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ అందరికీ కూడా నమస్కారం.